దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. గడిచినటువంటి మాసములో దేవుడు మనల్ని కాచి కాపాడి క్షేమకరమైనటువంటి స్థితినిచ్చి మరొక మాసము అనగా మరొక నెలని దేవుడు మనకిచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ నెలంతా కూడా దేవుడు మనకి సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే శుభకరమైన నెల. ఎండలు బాగా ఎండలు వస్తూ ఉన్నాయి. ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉండగా ఏంటి ఈ నెల దేవుడు మనకి శుభకరమైన నెల అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు అని మీరు అనుకోవచ్చు. శ్రమలలో దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. శ్రమలలో దేవుని యొక్క కాపుదల ఉంటుంది. శ్రమలలో దేవుని యొక్క విజయం ఉంటుంది. అట్టి విజయము, ఆ కాపుదల దేవుడు మనకి ఇవ్వడానికి ఈ నెల అంతా కూడా మనకి శుభకరమైనటువంటి నెలగా ఆయన మనకి చెప్పుచూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు 86వ అధ్యాయము 17వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఒక భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ ప్రార్థన అంటే, యెహోవా నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు, నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము. అట్టి శుభకరమైనటువంటి ఈ యొక్క ఆనవాలు దేవుడు ఈ మాసములో నీకు నీ కుటుంబానికి ఆయన కలగజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవా నీవు నాకు సహాయము చేయమని చెప్పేసి అని వేడిమిలో కావచ్చు, శ్రమలో, ఇబ్బందిలో, అనారోగ్య పరిస్థితుల్లో, బలహీన పరిస్థితుల్లో కావచ్చు, నీవు ఎప్పుడైతే దేవునికి నీవు సహాయము చేయమని ప్రార్థన చేస్తావో నీ దేవుడు నీకు సహాయము చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నిన్ను కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీ శత్రువుల ముందు, నిన్ను హింసించే వారి ముందు, నిన్ను బాధపరిచే వారి ముందు, నీ పైన పగబెట్టుకునేటువంటి వారి ముందు దేవుడు నిన్ను నిలబెట్టి స్థిరపరిచి వారిని సిగ్గుపరిచేటటువంటి గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు 31వ అధ్యాయము 24వ వచనంలో, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి.
అవును దేవుని బిడ్డలారా, యెహోవా నాకు సహాయము చేయమని నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా. అలాగనే నీవు యెహోవా సహాయము కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే నీ మనసున నీవు ధైర్యము కలిగి ఉండు, నీవు నిబ్బరము కలిగి ఉండు. ఈ యొక్క శుభకరమైనటువంటి స్థితిని ఆయన నీకు కలగజేస్తూ ఉన్నాడు. నువ్వు బాధపడకు, నువ్వు దుఃఖపడకు, నువ్వు ఒంటరిగా నువ్వు కృంగిపోకు. దేవుని కార్యము కొరకు కనిపెట్టినట్లయితే నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. పిరికివాడిగా, పిరికిదానిగా నువ్వు ఉండాల్సిన అవసరము లేదు దేవుని బిడ్డలారా. మీరందరూ మనసున ధైర్యము వహించుడి, నీ దేవుడు గొప్ప కార్యము చేయబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది చూడండి. హబక్కూకు 3వ అధ్యాయము 18వ వచనములో, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. దేవుని యొక్క సహాయము కొరకు ఆయన సన్నిధానంలో నువ్వు మొరపెట్టి దేవుని కొరకు నువ్వు కనిపెట్టుకుంటూ ఉన్నప్పుడు నీ దేవుడు నీ జీవితంలో ఆనందాన్ని కలగజేస్తాడు. నీ దేవుడు నీ జీవితంలో నీకు రక్షణని కలగజేస్తాడు. ఆనందము కోల్పోయి, సమాధానము కోల్పోయి, సంతోషము లేకుండా ఉన్నటువంటి మీ కుటుంబానికి ఆయన సంతోషాన్ని కలగజేయబోతూ ఉన్నాడు. ఇటువంటి శుభకరమైనటువంటి స్థితిని దేవుడు మీ కుటుంబంలో అనుగ్రహింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనములో, నిజముగా భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఇదే యెహోవా వాక్కు. దేవుని సహాయము కొరకు మొరపెట్టిన వారిగా, దేవుని యొక్క కార్యము కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టిన వారిగా ఉన్నప్పుడు, దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యందు భయము భక్తి కలిగి ఆనందించేవారిగా, సంతోషించేవారిగా ఉన్నప్పుడు మీ జీవితంలో దేవుడు మీకు మంచి ఖ్యాతిని, మంచి పేరును తీసుకొచ్చి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.